హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో మేమైతే క్రిస్మస్ సెలబ్రేషన్ చేసేసుకున్నాం కదండి, దాని తర్వాత వీడియో అన్నమాట ఇది. ఇక్కడ సుచిత్ర అయితే తన ఛానల్ కోసం నైంటీస్ కిడ్స్ మనం ఉన్నాం కదా, సో అప్పుడు చిన్నపాటి కొట్లుండే కదా, లైక్ బడ్డీ కొట్లు అనేవాళ్ళం. అక్కడికి వెళ్ళి స్నాక్స్ కొనుక్కునే వాళ్ళం కదా, పెప్పర్మెంట్స్ అలాంటివి. అవన్నీ కూడా పార్వతి వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకుని వచ్చారు. దాని గురించి వీడియో అయితే చేస్తుంది. మీరు చూడాలి అంటే బీయింగ్ సుచి ఛానల్లో ఉంటుంది, చూసేయండి. చాలా రోజుల తర్వాత చూసాం కదా అవి, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. నా ఫేవరెట్ అయితే చింతపండు, మీ ఫేవరెట్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. తర్వాత వీళ్ళిద్దరూ కలిసి కొన్ని స్కిట్స్ అయితే చేస్తున్నారు. ఆ రోజు చాలా లేట్ అయిపోయిందండి, ఎందుకంటే క్రిస్మస్ అంతా చేసి పిల్లలు పడుకున్న తర్వాత మేము మళ్ళీ వీడియో స్టార్ట్ చేయడానికి చాలా టైం పట్టేసింది. నిజానికి ఫస్ట్ రోజే చాలా ఎక్కువ వీడియోస్ చేసామన్నమాట. ఈరోజు ఇంకా ఒకటి రెండు చేసిన తర్వాత అందరం టైర్డ్గా అయిపోయామన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా మేమైతే నిద్రపోయాం కూడా. టైం చూడొచ్చు మీరు, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఫన్నీగా ఉంటుంది కదా అని చెప్పి ఈ క్లిప్స్ అయితే నేను యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి day three at Parvathi home. లేవగానే ఇలా బయటకు వచ్చాను. రామచిలుకలు చూసారా ఎన్ని ఉన్నాయో. మీకు గుర్తుందా, ముందు వీడియోలో ఈ ప్లేస్ అంతా నేను చూపించాను. వాళ్ళకి బతుకమ్మ జరిగినా, లేకపోతే వినాయకుడిని పెట్టినా, లేకపోతే వడ్లు కానీ మిరపకాయలు కానీ ఏమన్నా ఎండబెట్టాలన్నా కూడా, మొక్కజొన్నలు ఏమన్నా చేయాలన్నా ఇక్కడ చేస్తారంట. ఆల్రెడీ నేను కూడా మీలాగే చాలా వీడియోస్లో చూశాను, బట్ ఇలా ప్లేస్ లాగా చూస్తుంటే చాలా బాగుంది. చూసారా ఆ మంచు, రామచిలుకలు, ఒరిజినల్ వాయిస్ ఏంటంటే ఇంకా చాలా బాగా అనిపించింది. మీ మార్నింగ్స్ అలా స్లోగా కంఫర్టబుల్గా నేచర్ తోటి స్టార్ట్ అయితే మీకు ఎలా అనిపిస్తుంది? పర్టికులర్గా సిటీ లైఫ్లో ఉండి రోజు హరిబరిగా గడిపే వాళ్ళకి ఇది మంచిగా అనిపిస్తుంది. నాకైతే మేము వచ్చిన ఈ కొన్ని రోజులు అలాంటి ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఇన్స్టామార్ట్ లేకుండా, బ్లింకిట్ లేకుండా ఇన్ని రోజులు ఉండిపోయామా అన్నది నా ఫీలింగ్ అనమాట. ఎందుకు అంటే వారంలో నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అంటే నేను ఎంత ప్లాన్డ్గా ఉన్నా కూడా మినిమంగా టూ డేస్ నాకు ఇన్స్టామార్ట్ కానీ బ్లింకిట్ కానీ కొట్టకపోతే నాకు లంచ్ బాక్స్ అవ్వదు. అంటే నా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి, లంచ్ ఇవ్వాలి, మార్నింగ్ స్నాక్స్ ఇవ్వాలి, ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వాలి, అన్నీ కూడా హోమ్ మేడే ఇవ్వాలి మా బాబుకి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బాధే లేదు. టైంకి ఏం వండాలి, రేపు ఏం వండాలి, ఏం పెట్టాలి అన్న ప్రాబ్లమే లేదు. హాయిగా కామ్గా కంపోజ్డ్గా డేస్ అయితే గడిచిపోయాయండి. మీరు ఆ హ్యాపీనెస్ మా కళ్ళల్లో చూడొచ్చు. నిజానికి కొంచెం లేట్గానే లేచాము. ఇంకా ఆ రోజైతే ఇలా టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ ఇంటి పక్కన ఇలా ఒక బల్లలాగుంది. పార్వతి అయితే దాన్ని రచ్చబండ రచ్చబండ అంటుంది. అక్కడ మేము ఆటో దగ్గర నుంచి చెప్తున్నాము, అక్కడికి వెళ్ళి కూర్చుందాం మనం ఒక రోజు అని చెప్పేసి. ఇంకా లక్కీగా అయితే ఈ రోజు కుదిరిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి టీ కప్స్ తీసుకొని వెళ్ళి కూర్చుని టీ తాగుతూ బోల్డని కబుర్లు చెప్పుకున్నాం. సుచి అలాగో టీ కాఫీ తాగదు, బట్ నాకు మార్నింగ్ సెషన్స్లో టీ కాఫీ లేకపోతే మనకు వర్కౌట్ అవ్వదు. అందుకని చెప్పి పార్వతి నేను ఇక్కడ కూర్చుని హ్యాపీగా టీ తాగేసి, అప్పుడే ఎండ వస్తుందన్నమాట, ఆ ఎండని చక్కగా ఎంజాయ్ చేసాము. అక్కడ అలా కూర్చున్నప్పుడు మీకు గుర్తుందా చిన్నప్పుడు ఇలా చిక్కు వెంట్రుకలకి వస్తువులు ఇస్తామని చెప్పి ఇలా అమ్ముతూ ఉండేవాళ్ళు. వీళ్ళకేమైనా పేరేమైనా ఉందేమో నాకు తెలీదు. సారీ ఒకవేళ నేనేమైనా తప్పుగా చెప్పుంటే. ఆ ఆంటీ అయితే వచ్చారనమాట. మేము వీడియో చేస్తున్నప్పుడు దూరం నుంచే మాకు కనిపించారు. సరే కదా అని చెప్పి ఆవిడనైతే పిలిచాము. మనం ఎంత షాపింగ్ మాల్స్‌లో కొంటున్నా, ఎంత పెద్ద పెద్ద షాప్స్‌లో కొంటున్నా ఇలాంటివి చూసినప్పుడు ఎక్సైట్ అయిపోతాం కదా! పిల్లలకి కూడా చెప్పాలి ఇలాంటప్పుడు మేము చిన్నప్పుడు షాపింగ్ చేసాము అని. మేమైతే చిన్నప్పుడు కొనుక్కునేదాన్ని నేను హాలిడేస్‌కి వచ్చినప్పుడు. ఈవెన్ నేను ఎంబీఏలో ఉన్నప్పుడు కూడా మా ఇంటి దగ్గరకు ఒక అమ్మాయి వచ్చేది. అప్పుడు నేను ఎక్కువ ఇయర్ రింగ్స్ అవంతా కూడా కొనుక్కుంటూ ఉండేదాన్ని. అంటే అప్పుడు నాకు కొంచెం మ్యాచింగ్స్ పిచ్చి ఎక్కువగా ఉం- ఉండేదన్నమాట. అంటే డ్రెస్ కలర్ బ్యాండ్స్ పెట్టుకోవాలి, ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి అని. అప్పుడు జుట్టు కూడా బాగుండేదిలేండి. ఇప్పుడు జుట్టుకి అప్పుడు జుట్టుకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు అంటే బ్యాండ్స్ మీద ఇంట్రెస్ట్ పోయింది. ఓన్లీ బ్లాక్ బ్యాండ్స్ తప్ప ఏమీ పెట్టుకోవట్లేదు. పెద్దోళ్ళు అయిపోయాం కదా అందుకని. ఈ ఆంటీ ఎంత బాగా మాట్లాడారంటే చాలా బాగా మాట్లాడారు. మేము ఆవిడ దగ్గర కొన్నదానికన్నా ఆవిడ మాటలే ఎక్కువ నచ్చాయి. సో ఆవిడ ప్రాబ్లమ్స్, రోజు ఎన్ని ఊళ్ళు తిరుగుతారు, ఏంటి, ఎంత వస్తుంది అదంతా కూడా చెప్పారనమాట. మేము చెప్పాము ఇలా ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఆవిడ చెప్పింది, మీ ఫ్రెండ్ నేను వచ్చినప్పుడల్లా చూస్తూనే ఉంటానమ్మా, ఏవో ఒకటి నా దగ్గర కొంటూనే ఉంటారు పాప కోసం అని చెప్పి. సుచి అయితే చూసి చాలా రోజులు అయిపోయిందంట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేసిందంట. తను నాకన్నా ఎక్కువ ఎక్సైట్ అయింది. నేనైతే ఎక్కువ రిబ్బన్స్ చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే మొన్న ఫిబ్రవరిలో మా బావగారు వచ్చారు యూకే నుంచి. పిల్లలు నాకు మా పిల్లలు చిన్నమ్మాయి రిబ్బన్స్ కావాలని అడిగింది. పిన్ని రిబ్బన్స్ పంపిస్తావా అంటే, నేను బాచుపల్లిలో లిటరల్‌గా నేనున్న ఏరియాలో మొత్తం అన్ని షాప్స్ తిరిగేశాను. అంటే మా పాప అన్ని కలర్స్ అడిగిందనమాట. రెయిన్బో కలర్స్ లాగా పంపించు పిన్ని, నాకు నచ్చినప్పుడు వేసుకుంటాను అని. నేనేమనుకున్నాను, ఆ, అదేముందిలే ముందు రోజు నైట్ వెళ్ళి తెచ్చేయచ్చు అని. రేపు మా బావగారికి ఫ్లైట్ అనగా నేను ఈ రోజు వెళ్ళి మొత్తం షాప్స్ అన్ని వెతికితే ఎక్కడా లేవంటున్నారు. ఇప్పుడు రిబ్బన్స్ ఎవరు వేసుకుంటున్నారమ్మా అంటున్నారు. మా చిన్నప్పుడైతే నాకు గుర్తున్నంత వరకు మీటర్ ఫైవ్ రూపీసో లేకపోతే టూ రూపీసో అలా ఉండేది. చిన్న జడలు ఉన్నప్పుడు మీటరు, కొంచెం హెయిర్ పెరిగిన తర్వాత టూ మీటర్స్ అట్లా కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు ఏమంటే షాప్లో బండిల్స్ మొత్తం తీసేసుకోమన్నారు. ఇంకా నాకు ఆ రోజు త్రీ కలర్స్ ఏవో దొరికితే ఆ త్రీ కలర్స్ మొత్తం హోల్ బండిల్ కొనుక్కుని పంపించేశాను. మా అక్క తర్వాత చెప్పింది, ఎందుకురా ఇన్ని పంపించావు, మీటర్స్లో పంపిస్తే సరిపోయేది కదా, ఇది వెయిట్ వచ్చేస్తుంది కదా లగేజ్కి అని చెప్పి. తర్వాత ఆ షాప్ వాళ్ళతో మాట్లాడి నేను టూ డేస్ తర్వాత రిమైనింగ్ కలర్స్ అన్నీ కూడా తెప్పించుకున్నాను అనమాట. తర్వాత పంపిద్దాం వాళ్ళకి అని చెప్పేసి. అమ్మో రిబ్బన్స్ దొరకడం ఎంత కష్టంగా ఉందా ఇప్పుడు అని అనిపించింది. మన చిన్నప్పుడు థింగ్స్కి ఇప్పుడు థింగ్స్కి ఎంత తేడానో అని. బట్ ఈ ఆంటీ దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి చూశాను. బట్ ఇప్పుడు మాలో ఎవరు రిబ్బన్స్ వేసుకునే పిల్లలు లేరు కాబట్టి అవైతే కొనలేదు. ఈ హెయిర్ క్లిప్స్ మనం హై ఫ్యాన్సీ షాప్లో చూస్తే ఎలా ఉంటాయో ఆ రేంజ్లో ఉన్నాయి. ఆవిడైతే నేను విజయవాడలో తెచ్చాను అని చెప్పి వన్ టౌన్లో ఎక్కడో కొంటారంట. షాప్ పేరుతో సహా అన్ని డీటెయిల్స్ చెప్పేశారనమాట. ఇంకా విజయవాడ అనగానే శుచి ఆగదు కదా, విజయవాడలో వాళ్ళు కొన్ని రోజులు ఉన్నారు. ఆ, అక్కడ డీటెయిల్స్ అన్ని చెప్పి అక్కడ ఇక్కడ అని చెప్పి ఆవిడనైతే మంచిగా మాట్లాడించి సో, మేము అనుకున్న ముందు ఒక ఫైవ్ హండ్రెడ్ బిల్ చేసామని పంపించేద్దామని. ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే నేను ఇంటికి వెళ్ళిపోవచ్చమ్మా అంది. సరే కదా అని ఆ ఫైవ్ హండ్రెడ్కి అన్నీ కొనేసాం. ఏం కొన్నాము ఏంటి చూడాలి అంటే సుచి ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టింది, బీయింగ్ సుచిలో, మీరు అక్కడ చూడొచ్చు. మేము వచ్చేసరికి వేద పాప క్రిస్పీ దోశ అడిగిందంట. పార్వతి అయితే దోశ వేస్తుంది. దానిలో నంచుకోవడానికి సుచి అడిగినటువంటి టమాటో కొత్తిమీర వేసి పచ్చడి చేస్తుంది. ముందు రెండు రోజులు పల్లీలు చేసింది కదా, ఈ రోజు టమాటో చేస్తావా అంటే స్టార్ట్ చేసింది అనమాట. పచ్చళ్ళు చాలా బాగా చేసింది పారు. అంటే బ్రేక్ఫాస్ట్లోకి ముందు రెండు రోజులు పల్లి పచ్చడి బాగా చేసింది. ఆ రోజు టమాటో పచ్చడి కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. సుచి కూడా చెప్పింది పారు పచ్చళ్ళు బాగా చేస్తుంది అని చెప్పేసి. అది విషయం. ఇక్కడ దోశలు వేస్తుంది. మేమేమో ఇక్కడ బేరం ఆడకుండా అన్నీ ఆవిడ చెప్పిన రేట్లకే కొనేసామంట. ఇక్కడ మాకు పెద్ద క్లాస్ పడుతుంది. మీరు ఎప్పుడు మారుతారు ఇంకా, వాళ్ళు అలాగే చెప్తారు, వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు అన్నీ అలాగే చెప్తారు. మీరు బేరం అడిగి తీసుకోవాలి కదా, వాళ్ళకి చాలా లాభం వచ్చేస్తుంది. మనకు కూడా బడ్జెట్లో ఉండేలాగా కొనాలి, కానీ మీరు ఆవిడ చెప్పిన దానికి అన్నీ కొనేసారని చెప్పి ఇక్కడ క్లాస్ వేస్తుంది. సుచి అదే చెప్తుంది, అంత కొంటే ఆవిడ ఇంటికి వెళ్ళిపోతానందే, అందుకే కొనేసామని అయితే చెప్తుంది అనమాట. పెద్ద పెద్ద వీడియోస్ పెట్టమంటున్నారు కదా, కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే మరీ పెద్ద వీడియో పెడితే మీరు బోర్ అయిపోతారేమో అని చెప్పేసి నేనైతే చిన్న చిన్న వీడియోస్ పెట్టడానికి ట్రై చేసి నేను షార్ట్ చేస్తున్నాను. అంటే నాకు వీడియో చేయడానికి ఈజీగా ఉండేలాగా, మీరు వీడియో చూడడానికి ఈజీగా ఉండేలాగా. శ్రీకర్ అందరికన్నా లేట్గా లేచాడు ఆ రోజు. ఇంకా సరే కదా అని లేట్గా తింటున్నాడు, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి ఇక్కడ పార్వతి అయితే తినిపించేస్తుంది. నేను దోశలు వేసేస్తా ఉంటే తనైతే తినిపించేసింది అనమాట. తొందరగా పని అయిపోతుంది అన్నట్టుగా. ఇంకా మార్నింగ్ టీ తాగాము కదా, మనకు కాఫీ పిచ్చి కదా, సో ఇక్కడైతే కాఫీ కలుపుతుంది. నాకు షుగర్ లెస్ అనమాట, తను ఇంకా షుగర్ వేసుకుని కాఫీ కలుపుకుంటుంది. చక్కగా కూర్చుని మళ్ళీ ముచ్చట్లు పెట్టాము పొయ్యి దగ్గర. ఈరోజు ఏంటంటే వాళ్ళ ఊర్లో సాయిబాబా టెంపుల్లో వార్షికోత్సవాలు ఉన్నాయన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ చేస్తారు కదా అవి. సో భోజనాలు అవన్నీ ఉన్నాయని చెప్పింది. మీకు ఓకే అంటే వెళ్దాం, లేకపోతే వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చి ఇంట్లో ఏమైనా వండుకొని తిందామని చెప్పింది. మేమన్నాం దేవుడి భోజనం కదా ఓకే, దానిలో ఏముంది వెళ్ళి తిందాము అని చెప్పేసి. ఇంకా అక్కడే భోజనాలు కాబట్టి ఇప్పుడు మనకి ఇంట్లో పని ఏం లేదనమాట, ఖాళీగా ఉన్నాం కాబట్టి కొన్ని వీడియోలు చేసాం. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి కదా, అదనమాట విషయం. మీరందరూ చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మేమైతే చాలా హ్యాపీ అయిపోయాం. చూసినంతలో ఒక్క కామెంట్ నిన్ననో ఏమో చూసినట్టున్నాం, నాకు ఎవరి ఛానల్లోనో గుర్తులేదు. ఏమంటే ఎన్ని రోజులు ఉంటారు ఇంకా మీ ఫ్రెండ్స్ అని అడిగారంట. మేము మరీ అన్ని రోజులే ఉండలేదండి, మేము చాలా తక్కువ రోజులు ఉన్నాము. కాకపోతే మాకు మెమరీస్ ఉండాలి కదా, మేము ఎంజాయ్ చేస్తూనే మీకోసం మీరు కూడా ఎంటర్టైన్ అవ్వటానికి వీడియోలు అయితే తీసామన్నమాట. అది విషయం. ఇంకా తర్వాత అయితే అందరూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నప్పుడు ఇంకా నేను సంయుక్త కూడా ఫ్రెష్ అయిపోతే ఇక్కడైతే నేను జడేసేస్తున్నాను. సో నాకు సంయుక్తకి జడేయడం అనేది ఒక వైబ్ అనమాట. షార్ట్ పెడతాను, మీరు షార్ట్లో చూడొచ్చు. ఇంకా తర్వాత పార్వతి వాళ్ళ అత్తయ్య గారు కూడా మమ్మల్ని మాట్లాడించడానికి అయితే వచ్చారు. ఇంకా కొంచెం సేపు ఆవిడతో అయితే మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఆటో ఎక్కి వెళ్దాం అనుకున్నాం, బట్ ఇలా వెళ్తుంటే వీడియోస్ తీసుకోవచ్చు, మా ఊరు గురించి అన్నీ చెప్తానని అయితే పార్వతి చెప్పింది. సరే కదా అని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. అంత ఎండేమీ లేదు, పర్వాలేదు, నడిచేలాగే అలాగే ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పిల్లలు ఆటో ఎక్కుదామంటే తర్వాత ఆటో కూడా ఎక్కేసాము. బట్ పార్వతి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంటి వరకు అయితే నడిచామన్నమాట. చూసావా, అందరూ కలిసి నడిచి వెళ్తున్నాం. పిల్లలైతే ముందు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇక్కడ సుచికి అదే చెప్తున్నాను, ఓవర్ ఎక్సైట్ అయిపోతున్నావు నువ్వు అని చెప్పి మమ్మల్ని ఇద్దరం ఒకళ్ళొకళ్ళు అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ అమ్మవారు ఉంటారంట, బొడ్రాయి అమ్మవారు అని చెప్తూ ఉంటుంది కదా పార్వతి. నైవేద్యాలు పెట్టినప్పుడు మనకి వీడియోస్ కూడా పెడుతూ ఉంటుంది. నాకన్నా తన సబ్స్క్రైబర్స్కే బాగా తెలిసి ఉంటుంది, అందుకే నేను ఎక్కువ మాట్లాడట్లేదు దాని గురించి. ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మంచిగా చెరువులు ఉన్నాయి. పార్వతి వాళ్ళ అత్తయ్య గారి ఇంటి ముందు కూడా మంచి చెరువు ఉందన్నమాట. ఈ ట్రిప్ మాత్రం మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మేమే కాదు మా పిల్లలు కూడా. నిజానికి ఇంకా ఒక టూ త్రీ డేస్ ఉంటే బాగుండేమో అని అనిపించింది, అంత బాగా ఎంజాయ్ చేసాము. బట్ ఉన్నంతలోనే మనం ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి, నేను ఎప్పుడూ చెప్పే విషయమే కాబట్టి ఉన్నంతలో బాగా ఎంజాయ్ చేసేసి మేము అలసిపోకుండా వాళ్ళని విసిగించకుండా వచ్చేసామన్నమాట. తర్వాత అయితే ఇంకా ఇక్కడైతే ఉసిరి చెట్టు కనిపించింది వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో. ఇంకా మేమెందుకు ఊరుకుంటాం, చిన్నప్పుడు ఎప్పుడో చూసాం ఉసిరి చెట్టు. హైదరాబాద్లో అసలు ఉసిరికాయలు దొరకట్లేదు, రేగిపళ్ళన్నా దొరుకుతున్నాయి. కానీ నాకు నార్మల్గా పర్సనల్గా ఇష్టం ఇంత చిన్న ఉసిరికాయలు తినడం. ఇంకా నేను కూడా వెళ్ళి కోసుకుంటూ ఉన్నాను. సుచి కూడా కొన్ని కోసింది. ఇంకా వాళ్ళ అత్తయ్య గారేమో ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తా అన్నారు కదమ్మా, వచ్చేటప్పుడు ఆగండి, అప్పుడైతే అన్నీ కోసుకుని వెళ్దురు కానీ అని చెప్పి అయితే చెప్పారనమాట. ఇంకా కరివేపాకు అవన్నీ ఏవో ఉంటే సుచి తీసుకుంది కొన్ని, అందుకని చెప్పి ఇంకా మేము ఫస్ట్ అయితే ఎక్సైట్మెంట్ ఆపదు కదా, వీళ్ళైతే ఇంకా గేదెల్ని అక్కడంతా చూసి శ్రీకర్ వేద అయితే మంచిగా ఫీల్ అయ్యారు. కొన్ని వీడియోస్ ఉన్నాయి, నేను అవి మీకు పెడతాను అవి కూడా, వాళ్ళిద్దరూ ఎట్లా ఎంజాయ్ చేశారు ఏంటి అని చెప్పేసి. బట్ అది కొంచెం తలవిసురుతుందని చెప్పి సంయుక్త వద్దంటే మనం అది దాన్ని అక్కడి నుంచి తీసేసాక అప్పుడు కోసుకుందాం అని అయితే చెప్తుంది. పిల్లలైతే దాని ఎక్సైట్మెంట్ వీళ్ళ ఎక్సైట్మెంట్ కలిసి మళ్ళీ దాన్ని ఇలా ఆడిస్తున్నారనమాట. మేము సపోటాలు పెడతాం, మేము గడ్డి పెడతాం. అది ఎవరు ఎటు వెళ్ళిపోతున్నా ప్రపంచం ఏమైపోతున్నా ఫోటోలు బాగా రావాలి, అది మ్యాండేటరీ థింగ్. సో ఇక్కడ నేనైతే కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేయించుకుంటున్నా, చాలా బాగా వచ్చాయి. ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను, మీరు కావాలి అంటే చూడొచ్చు అక్కడ. చాలా బాగుందన్నమాట. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి. అలా చెట్టు దగ్గర కాయలు కోసి అలా తిని ఎన్ని రోజులు అయిపోయిందో. దీనిలో ఉప్పు కారం వేసుకొని తిన్నా బాగుంటాయి, లేకపోతే మనం జామ్ అంటాం కదా స్వీట్ లాగా చేసుకొని అలా తిన్నా బాగుంటాయి. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు కూడా ఆ టేస్ట్ నా నోట్లోకి వస్తుందన్నమాట. అలా ఎవరైనా చిన్న ఉసిరికాయలు నచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. మీరు నేను సేమ్ పించ్ అనుకుందాం. ఇంకా గడ్డి వాములతో స్టార్ట్ చేశారనమాట. నేనేమో గడ్డి దురదొచ్చేస్తుంది వద్దు అని, లేదు శ్రీకర్ వేదానేమో అక్కడ ల్యాడర్ ఉంటే అది ఎక్కి ఫోటోలు దిగుతామని స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే ఎవరిని ఆపాలనుకోలేదు, ఎందుకంటే ఆ ఎక్సైట్మెంట్ వాళ్ళకి అలా ఉంది. ఇంకా తర్వాత పార్వతి వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, కరివేపాకు, సపోటా చెట్లు అంతా చాలా బాగుంది. అసలు వాళ్ళ ఇల్లే ఒక మనకి గార్డెన్లో ఉన్నట్టు ఉందన్నమాట. మనం వనభోజనాలకు వెళ్తూ ఉంటాం కదా గార్డెన్ పార్టీస్ చేసుకోవడానికి, అలా వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటది. సో వీళ్ళిద్దరూ ఇక్కడ ల్యాడర్ ఎక్కేసి అలా పోజెస్ అయితే చేశారు. ఇంకా అప్పుడు భోజనం చేసి అందరూ వెనక్కొచ్చే వాళ్ళందరూ తొందరగా వెళ్ళండి, ఆల్రెడీ లేట్ అయిపోయారు మీరు, వెళ్ళి భోంచేసి రండి, అప్పుడు మీరు ఎంజాయ్ చేయండి అని చెప్తూ ఉన్నారనమాట. సరే అది కూడా నిజమే కదా అని ఇంకా స్టార్ట్ అయ్యి అక్కడికైతే వెళ్ళిపోయాము. భోజనం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. బాబా గుళ్ళో కూడా చాలా బాగుందండి. అక్కడైతే భరతనాట్యం అవన్నీ కూడా చేశారు. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా ఇది మా అంటే మేము అనుకున్న టైం టేబుల్లో ఈ ఆస్పెక్ట్ లేదు నిజానికి. మాకు ముందు తెలీదు. అంటే ఇట్లా పూజ ఉందని చెప్పి కానీ టెంపుల్ది అలా ఉందని మాకు ముందు తెలీదు. అందుకని చెప్పి మేము నార్మల్గా ఏవైతే డ్రెస్సులు తెచ్చుకున్నామో అవే వేసేసుకున్నాము. ముందే చెప్పుంటే శారీస్ తెచ్చుకోవడమో లేకపోతే టెంపుల్కి తగ్గట్టు క్లాతింగ్ ఏదైనా అరేంజ్ చేసుకునే వాళ్ళం. పార్వతి అయితే శారీ కట్టేసుకుంది. అప్పుడు అనుకున్నాం నువ్వు శారీ కట్టుకున్నావు, ముందే చెప్తే మేము కూడా శారీస్ తెచ్చుకునే వాళ్ళం కదా అని. ఎందుకంటే చాలా కామెంట్స్ వచ్చినాయి శారీస్ కట్టుకుని వీడియోస్ చేయండి, పొలంలో శారీస్ కట్టుకుని అని చెప్పి. మేము ముందుగా అంత అనుకోలేదు, అందుకే మేము శారీస్ క్యారీ చేయలేదన్నమాట. సో ఇది ఆ రోజు మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వచ్చారా? ఆ రోజు వస్తే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేము లాస్ట్కి వచ్చామండి, బహుశా మమ్మల్ని ఎవరు చూసే అవకాశం లేదు. మేము వెళ్ళేసరికి అక్కడ భోజనాలు అవి కూడా చాలా వరకు అయిపోయినాయి అని కూడా చెప్పారు. మేము అక్కడ దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడే తొందరగా వెళ్ళండి అమ్మా, వెళ్ళి భోంచేయండి, తొందరగా వెళ్ళండి అని అయితే అక్కడ చెప్తూ ఉన్నారనమాట. సో బాబా వారిని నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారని చూపించాను. ఆయన ఆశీస్సులు నాకు, మీకు, మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పర్సనల్గా కూడా నేను బాబా డివోటీనే. సో ఇంకా ఈ ట్రిప్లో అది కూడా అయిపోవడం వల్ల ఇంకొంచెం హ్యాపీగా అయిపోయాను అనమాట. ఇంకా పిల్లలిద్దరూ అయితే అక్కడ చెప్పాను కదా డ్యాన్స్లు అవన్నీ జరుగుతున్నాయని, వాటికైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను అప్పటికి టూ త్రీ టైమ్స్ పిలిచాను, వేద శ్రీకర్ వేద శ్రీకర్ అని. అసలు ఇటువైపు చూడుకోకుండా మేము అసలు ఈ ప్రపంచంలో లేము అన్నట్టు ఎంజాయ్ చేస్తున్నారు. సరే క్యూట్గా ఉన్నారు కదా అని క్యాప్చర్ చేశాను అనమాట. కొన్ని ఫొటోస్ కూడా తీసాను ఇక్కడ, వాళ్ళ గుర్తుగా ఉంటాయని చెప్పి. ఇలా అయితే జరిగిందనమాట. చాలా బాగా జరిగింది ఈ రోజు కూడా. డే స్టార్టింగే చిలుకలతోటి మంచిగా స్టార్ట్ అయింది, ఎండ్ కూడా చాలా బాగా అయింది. ఇంకా మేము వెళ్ళేసరికి పప్పు వంకాయ కూర రెండు ఉన్నాయి. నేనైతే పప్పుతో సాంబార్తో రెండింటితో తిన్నాను. పప్పు ఎంత బాగుందంటే అంత బాగుంది. మామిడికాయ వేశారు, ఇంకా అందులో ఏవో కొన్ని వెజిటబుల్స్ వేశారు, చాలా బాగుంది. అంటారు కదా దేవుడి భోజనం ఎలా అయినా టేస్ట్గా ఉంటుంది ఎలా వండినా అని చెప్పి, అది నిజమేనేమో అనిపించింది ఆ రోజు నాకు. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్స్ తింటానంటే పార్వతి కొనబెడుతుంది అనమాట. సుచి ఏమో దానికి జలుబు చేసింది వద్దు అనంది. ఇంకా సరే అని వాళ్ళు అక్కడ టాయ్స్ ఉంటే చూడడానికి వెళ్ళారు. మేము మాత్రం ఇక్కడ వీళ్ళిద్దరూ ఐస్ క్రీమ్ తింటా అన్నారు కదా అని చెప్పి ఇంకా కొనిపించమని చెప్పాను. నేను కొనిపిస్తుంటే వద్దు నేనే కొనిపిస్తానంది పార్వతి. సరే కొనిపించు అంటే ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఐస్ క్రీమ్స్ కొనుక్కున్నారు. ఏవో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అలా కొనుక్కున్నారనమాట. వాటిలో ఏంటో కూడా నాకు తెలియదు సరిగ్గా, నేను అడగలేదు కూడా. నన్ను అడిగింది. నేను నార్మల్గా స్వీట్స్కి సంబంధించినవి అన్నీ తినడం మానేశాను, నేనైతే నాకు వద్దని చెప్పాను. ఇంకా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్తే మళ్ళీ వేద తినకుండా వీళ్ళిద్దరే తింటాం అలా ఎందుకులే అని చెప్పి ఇక్కడే తినేయండి, తిన్నాకైతే అక్కడికి వెళ్దామని చెప్పాము. ఈలోపు సుచిత్ర కాల్ చేసింది, ఇక్కడ చిలక జ్యోతిష్యం ఉంది నేను చెప్పించుకుంటాను రండి అని. సరే అయితే వస్తున్నాం, వీళ్ళు ఐస్ క్రీమ్స్ తినేయని అని అయితే చెప్పాము. సంయుక్త అయితే అలా ఏదో బాల్ లాంటి ఐస్ క్రీమ్ కొనుక్కుంది. చిన్నప్పుడు నేను కూడా తిన్నాను అలాంటివి.
ఆహ్, మా ఊరికి కూడా బండొచ్చేది. బండి మీద సమ్మర్స్‌లో మధ్యాహ్నం కొనుక్కొని అప్పుడు ఫార్టీయో, ఫార్టీ ఫైవ్ రూపీసో ఉండేది. మరి ఇప్పుడు ఎంతుందో నాకు తెలీదు. అదైతే సంయుక్త కొనుక్కుందనమాట. ఆ బాల్ నాకు కావాలి అని చెప్పి శ్రీకర్ తీసుకున్నాడు. ఇక్కడ మేము అంత సీరియస్‌గా ఏం మాట్లాడుకుంటున్నాం అని అనుకోకండి. మేమేదో నార్మల్‌గా పిచ్చాపాటీ మాట్లాడుకుంటున్నాం. అది ఓన్లీ కూడా శ్రీకర్ గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. ఏం చేసావు? ఏంటి? అనే దేని గురించో వాడేమో మీరు నన్ను కన్‌ఫ్యూజ్ చేస్తున్నారని నవ్వుతున్నాడు. అదే అంకుల్ లేరు కదా! నీకెలా తోస్తుంది అని అయితే అడుగుతుందనమాట పార్వతి. ఈరోజు వాళ్ళ హస్బెండ్ అయితే వేరేదో ప్లేస్‌కెళ్లారు, లేరు. అదే అడుగుతుంది. మీరిద్దరికీ కొట్టుకోకుండా ఎలా గడుస్తుంది అని. వాళ్ళిద్దరూ భలే టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ చేస్తా ఉంటారు. ఈరోజు ఒక షార్ట్ కూడా పెట్టాను ఒరిజినల్ వాయిస్ ఉంచేసి. మీరు ఒకసారి అది కూడా చూడండి. సో, ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గురు ఛానల్స్‌ని సపోర్ట్ చేయండి. అలాగే చాలా షార్ట్స్ పెడుతూ ఉంటాను. తప్పకుండా చూసి ఎంకరేజ్ చేయండి. ఇలాగే పాజిటివ్ కామెంట్స్ చేయండి. Thank you so much.